అన్న ఇక్కడికి వచ్చే ముందు ఫస్ట్ సాయిబాబా అన్న నెగిటివ్ ఎక్కడ?
అన్న. మాది వచ్చేసి ఆదిలాబాద్ భైంసా.
భైంసా, ఆదిలాబాద్.
భైంసా అక్కడ.
ఓకే, కొండగట్టు.
లేదు లేదు, మాది బాసర భైంసా, నిజామాబాద్ రూట్. హిందూ ముస్లిం ఒకటే ఉంది భైంసా.
భైంసా ఒకటే కదన్నా ఉంది? భైంసా సైడే కదా మన అదేంది తుర్కదేవుడు ఉంటాడు,
అదే హిందూ ముస్లిం. అది మళ్ళీ ఆ పెద్దగుట్ట అనేది భూదాన్ వైపు, అది వేరు, ఆ రూట్ వేరు.
పెద్దగుట్ట, అది వేరా?
మీకు బాసర ఐడియా ఉందా?
ఓకే, బాసర పుష్కరాలు పోయింది.
పుష్కరాలు బాసర పోయినరా? 6 కిలో 30 కిలోమీటర్లు. నేను పుట్టింది ఆడే, పెరిగింది ఆడే, చదువుకున్నది ఆడే, అంత ఆడే.
ఓకే ఓకే అన్న, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీది?
మాది చిన్న కుటుంబమేనే. నేను ఒక్కనే కొడుకును, సిస్టర్ మ్యారీడ్.
ఓకే
మా అంతా ఫాదరు మదరు కిరాణా షాప్ చిన్న నడిపించుకుంటారు.
ఓకే,
నేను 2009లో వచ్చిన సిటీకి, హైదరాబాద్కి వచ్చిన.
హైదరాబాద్కి. ఓకే,
చాలా బిజినెస్లు చేసిన, ఆడ ఊళ్ళో చేసిన, ఆడ కూడా ఏం పెద్దగా గ్రోత్ ఏం లేదు. అప్పుల పాలైనాము, ఇంకా అన్ని విధాలుగా ఇబ్బంది పడ్డాము అక్కడ కూడా. అదే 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 ఇబ్బంది పడ్డాము.
ఇబ్బందులు ఉంటేనే సక్సెస్ ఉంటుందన్నా. ఓకే
ఆ తర్వాత ఇక్కడ హైదరాబాద్ వచ్చిన 2009-10 ప్రాంతంలో వచ్చిన.
ఓకే ఓకే, ఒకసారి ఆ అప్పులు అనే సబ్జెక్ట్ ఎందుకంటన్నా, ఎందుకు అది మళ్ళీ రిపీట్ చేస్తున్నా అంటే, ఎక్స్పీరియన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మనిషికి.
అవును అవును, ఖచ్చితంగా.
డౌన్ ఫాల్ అవ్వడం పెద్ద, నాకు తెలిసి ఒక సక్సెస్ తో సమానం.
అవును, అన్నీ నేర్చుకుంటాం అన్ని విధాలుగా.
అవునన్నా? ఏ విధంగా?
ఇప్పుడు మనం చేసే పని 10 రూపాయలు అయితే 100 రూపాయలు సంపాదిద్దామని చెప్పేసి అనవసరమైన ఇన్వెస్ట్లు పెట్టడము, మంచిగా పోవుడు, ఇక మనం చేసే పనిలో ఇష్టం వచ్చినట్టు మనకు అనుభవం లేకపోవడము, ఇవన్నీ మన డౌన్ఫాల్.
దాన్ని తప్పుగా అనుకున్నట్టు మాట్లాడు, ఏతిలో పోకడా అంటారు.
ఇక అవన్నీ చేసినాం అవన్నీ చేసినాం. ఇప్పుడు మనతో ఎంత అయితే ఇప్పుడు మన కడపే నిండలేదు, ఎదుటికి మనం పెట్టాలని ట్రై చేయడం అనేది కూడా తప్పే కదా.
ఇవాళ రేపు అట్లా బతకలేకపోతున్నాం, ఎదుటోనికి అన్నం పెడతా.
అప్పుడు మనకు తెలియదు ఊహ అన్నారు. అప్పుడే మనం మార్కెట్లో స్టార్ట్ అయినాం కదా. అప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏం ఉండదు, ఎట్లుంటుంది ఆగమాగం, అంటే ఇబ్బందులు పాలైనాము.
ఓకే
సరే మళ్ళీ 2009-10 ఆ ప్రాంతంలో హైదరాబాద్కి వచ్చినాము.
ఓకే
చిన్నగా బిజినెస్లు. ఆ తర్వాత మనం ఈ జీడిమెట్ల ప్రాంతంలో మనకు ఫార్మా ఇండస్ట్రీలో ఎంత జాబ్ చేసుకున్నా. ఆ తర్వాత ఆడ మనకు కొన్ని రెస్టారెంట్లో కూడా జాబ్ చేసిన నేను.
ఓకే ఓకే, ఇవన్నీ పెళ్లి కాకముందు విషయాలన్నా?
ఆ తర్వాత ఫార్మా పెళ్లి కాకముందే విషయాలు.
ఓకే
9-10 నాకు పెళ్ళి ఏం కాలేదు.
ఓకే ఓకే,
ఇవన్నీ మనము చేసుకుంటూ వచ్చినాము. ఆ తర్వాత ఫార్మా కన్సల్టెన్సీ చిన్న ఒక అన్న ఉంటుండే, ఆయన దగ్గర చిన్నగా చేసుకుంటూ మెల్లగా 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 అట్లా మనం ఫీల్డ్లో, కన్సల్టెన్సీ ఫీల్డ్లో ఎంటర్ అయినాము. కన్సల్టెన్సీకి సంబంధించి చిన్న చిన్నగా వాళ్ళకు మనకు ఆ ఫార్మా కంపెనీలలో ఉంటారు కదా, చిన్న చిన్న జాబుల కోసము డైలీ వారి లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సప్లై చేయడము, ఇవన్నీ చేయడం చేసేవాడిని.
అవును. ఓకే, పొలం ఉందన్న ఊర్లో?
లేదన్న,
పొలం ఇట్లా ఇల్లు, ఓన్లీ ఇల్లు.
ఇల్లు మాత్రమే ఉంది అన్న.
ఓకే, హైదరాబాద్లో ఓన్ హౌస్ అన్న?
లేదన్న, rent house.
Rent house అన్న, నిజాలేనా?
Rent house 100కు 100%. ఎందుకు?
డౌటా? చూపిస్తుందా?
వస్తా వస్తా, టైం కుదిరినప్పుడు వస్తా.
లేదు, వాస్తవం
మా వాళ్ళకి ఎవరైనా పిల్లలు కావాలన్నప్పుడు నీకే ఫోన్.
బరాబర్ రావాలి, చూద్దాం ఖచ్చితంగా.
మా అబ్బిగానికి. ఓకే అన్న, వచ్చిన తర్వాత ఇక్కడ హైదరాబాద్కి వచ్చి అంత ఈజీ కాదు. హైదరాబాద్కి వచ్చి ఊరు వదిలి వచ్చి ఇక్కడ నిలకడగా నిలబడి ఈరోజు ఒక సక్సెస్ కొట్టడం అనేది అంత అనుకున్నంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు.
కాదు కాదు,
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇది ఏదైతే ఇప్పుడు నడిపిస్తున్న జాబ్ కావచ్చు, పెళ్లి ముందు స్టార్ట్ చేశారు అన్నది పెళ్లి తర్వాతనా?
పెళ్ళి తర్వాత స్టార్ట్ చేశా.
ఓకే, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అన్న?
ఆఫ్టర్ మ్యారేజ్. అరేంజ్ అన్న, Arrange.
Arrange marriage. Okay, ఎంతమంది అన్న పిల్లలు?
ఇద్దరు పిల్లలు,
కొడుకులా బిడ్డలు?
అమ్మాయి అబ్బాయి.
అదృష్టవంతులు.
Thank you అన్న.
ఓకే, పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లలు అబ్బాయి ఏమో ఫస్ట్ క్లాసు, అమ్మాయి యూకేజీ.
ఓ చిన్న పిల్లలు అయితే, చిన్న వాళ్ళే.
చిన్నపిల్లలు,
ఓకే, మనిషి కొంచెం పర్సనాలిటీ పెరిగింది సాయిబాబా అన్న కానీ చిన్న వయసే,
వయసు చిన్నదే, 36 అన్న నాది, అంతే.
36. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు మ్యారేజ్ అయింది. ఏ ఇయర్లో అయిందన్న మ్యారేజ్?
14
14లో మ్యారేజ్. అమ్మో చాలు,
అంతే అన్న.
14లో మ్యారేజ్ అయింది.
అవును, పిల్లలు 18లో అయిండ్రు, లేట్గా అయింది, 4 years gap వచ్చింది అన్న.
పిల్లలు చిన్న లేట్గా 4 years gap వచ్చింది. ఓకే, 8 years అయినా ఇప్పుడు
అంతే, 7-8 years పిల్లలు నాకు అంతే.
అంతే కదా. ఓకే ఓకే ఓకే, అంటే ఇప్పుడు మ్యారేజ్ అక్కడికి వస్తే అంటే లవ్లు ఏమైనా ఉన్నాయన్న సాయిబాబాని?
ఇంకెట్టంటే ఏం లేవు మనకు, లేవు వాస్తవం,
నిజం చెప్పే వదినకి నేను చెప్తా, వదినే ఏమనుకోవద్దు అన్న.
ఏం లేవు మనకు, ఏం లేవు.
అన్న ఒక్క నీ కనీసం సాయిబాబా అన్నకి సాయిబాబా I love you అన్నట్టు కూడా లేరా?
ఉంటారు కానీ అదంతా మనం పట్టించుకోలేం కదా ఇవన్నీ.
పట్టించుకోలేదా? వదినకి తెలియకుండా మేనేజ్ చేస్తున్నారా?
ఏం లేదు లేదు, అవన్నీ మనకు సెట్ కావు. మనం ఉన్న ఫీల్డ్కి మనల్ని నమ్మి వస్తారు, కుటుంబాలు వస్తాయి, మన ఆలోచనలు వేరు, మన సిద్ధాంతాలు వేరు, అవన్నీ మనం చేయలేం కదా.
ఓకే, గోల్ ఒకటి పెట్టుకొని. ఓకే,
ఏదో మనం 10th క్లాస్లోనో ఇంటర్లోనో అది అప్పుడే అది అయిపోయింది. ఎందుకంటే 2004 కదా మేము 10th complete అయింది, అది 4 ఆ బ్యాచ్ కాబట్టి మాకు అప్పుడే ఉంటుంది.
2004. వామ్మో,
ఇక ఇప్పుడు ఏముంటుంది, ఇక
అప్పుడు అంతా లెటర్లు ఉండేదేమో
ఇంకా లీటర్లు ఉండే, ఇంక అన్నీ అయిపోయినాయి అప్పటి కాలంలో.
అప్పుడు. ఇప్పుడు వాట్సాప్ లేదు కాబట్టి
అప్పుడు లేదు మనకంతా. ఆ ఫోన్లు వెళ్ళినాయి 2003-4 కదా మనకు, 3-4
3-4 కదా, చాలా చిన్న నాకు 3-4 అనేది పెద్ద అంత అవగాహన లేదు.
నాకు ఐడియా ఉంది పక్కా.
ఓకే
ఎందుకంటే మొబిటెల్స్ ఉండే, బిఎస్ఎన్ఎల్ మొబైల్స్ ఉండే, అప్పుడు చిన్న చిన్న మొబైల్స్ ఉండే,
ఓకే, అదేంది రిలయన్స్ ఇట్లా వచ్చేది ఒకటి ఇట్లా.
రిలయన్స్ మొబైల్ అవి ఉండే, మనకు ల్యాండ్ లైన్స్ ఉండే. అంతవరకు 3-4 వరకు బిఎస్ఎన్ఎల్ ల్యాండ్ లైనే మా ఇంట్లో కూడా ఉండేవి అవి.
అవునా? 3-4 నాకు అంత గుర్తులేదు కాబట్టి.
ఎస్టీడీలు ఐఎస్డీలు అవన్నీ ఆ కాలమే. అంటే మనకి 98, 99, 2000 అప్పుడు బాగుండే. ఇవి రాగానే ఇక పడిపోయింది మెల్లమెల్లగా.
ఓకే, ఇప్పుడు ఎట్లన్నా అంటే మమ్మీ డాడీ చూసిన సంబంధమేనా?
మమ్మీ డాడీ చూసిందని.
ఓకే, ఎట్లా ఉంటుంది వదినతో రాపు?
అవును, మంచిగానే ఉంటుంది, హ్యాపీగా ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉంటాము.
ఓకే,
ఆమె కూడా నాకు
అంటే వదినేది పై చెయ్యా మీది పై?
అంటే ఏం లేదన్న, నేను చెప్పినట్టు వినాలనే స్వభావం నాకు తప్ప ఇంకా వేరేది ఏమి ఉండదు.
పై చెయ్యి నీదే అయితే.
లేదు లేదు లేదు, పై చేయని కాదు, ఆమె కొంచెం తెలియదు, నాకు కొంచెం అర్థమవుతుంది మార్కెట్ పరిస్థితుల్లో మనం ఏంటంటే చూసుకున్నాం, ఇబ్బంది పడ్డాము, ఇట్లా ఉండాలని చెప్తాము.
అన్ని అనుభవాలు చేసి వచ్చినాం కాబట్టి.
ఆమె కూడా వచ్చింది, కిందనే ఉంది.
అరే ఇద్దరిని కూర్చోబెడదాం అనుకున్నా నేను.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, లేదు లేదు, ఆమె ఇంకా వచ్చింది, ఇక కారులో ఉంది.
లేదు, పైన కూర్చోమనేదండి అన్న.
లేదు లేదు, ఇక ఆమె ఆడ ఉన్నది. ఇక వాళ్ళు ఫోన్లో ఏమైనా మాట్లాడుకుంటారు.
ఓకే ఓకే అన్న, ఇక్కడ వచ్చిన తర్వాత ఇది ఏదైతే అండ్ marriage bureau ఏదైతే పెట్టారో, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు ఒకటి. ప్లస్ నేను కన్సల్టెన్సీ మేము చేసేవాడిని, ఫార్మా కన్సల్టెన్సీ అయితే చేస్తుండేను. డబ్బులు వస్తుండే కానీ సాటిస్ఫాక్షన్ ఏమి ఉండకపో పెద్దగా. మనం కూడా ఏమన్నా చేయాలి, మనకు కూడా పేరు రావాలి అంటే ఏం చేయాలి? వన్స్ ఒక డే అనిపించింది నాకు, marriage bureau ఫీల్డ్కి వెళ్తే ఎట్లా ఉంటుంది అనేది. నేను కన్సల్టెన్సీ నడిపిస్తూనే ఈ ఫీల్డ్లోకి వచ్చిన మెల్లగా.
ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు అనేది?
17లో,
17లో స్టార్ట్ చేశారు.
2017లోనే ఆలోచించి ఇంకా దానికి రూపం ఏంది, డైరెక్ట్ ఇంకా మాకు ఇప్పుడు 2017లో ఎట్లుండే అంటే పేపర్ పాంప్లెంట్స్ అన్ని కులాలకు చూస్తా అని చెప్పేసి బస్ స్టాండ్ కాడ పోస్టర్లు అతికిచ్చుడు, మన ఏడంటే న్యూస్ పేపర్లలో వేసుడు, స్టిక్కర్లు అతికిచ్చుడు.
న్యూస్ పేపర్లలో వేసుడు.
రాత్రి 2 గంటలకు 3 గంటలకు లేచేటోళ్ళం. నేను మా ఫ్రెండ్ కూడా జాబ్ కన్సల్టెన్సీ సేమ్ కదా, సేమ్ అతికిచ్చుడు. ఇక అంత సిటీ అంతా తిరుగుడు. మాకు రాత్రి 12, 1 అయిందా ఇంక అదే పనిగా ఇక పేపర్లు అతికిచ్చుడు.
ఓకే,
ఇక ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంకా అది బంద్ అయింది. ఎందుకు బంద్ అయిందంటే 2020-21లో మనకి ఏడంటాడ పేపర్లు అతికిస్తే జిహెచ్ఎంసీ వాళ్ళు మనకు ఫైన్లు వేసుడు, ఫైన్లు.
జిహెచ్ఎంసీ ఫైన్లు.
నాది ఏంటంటే ఆకాంక్ష marriage bureau నుండి అది క్లోజ్ చేసేసిన మొత్తానికి.
ఓకే,
ఎందుకోసం అంటే అంత అప్పుడు ఆకాంక్ష marriage bureau, ఇప్పుడు తెలుగు రేఖ marriage bureau.
ఇప్పుడు ఏ పేరు అన్నది? వదిన పేరా రేఖ?
ఆ రేఖ అనేది ఇప్పుడు ఆమె పేరే, ఆకాంక్ష అనేది పెట్టింది మా ఆకాంక్ష మ్యారేజ్ బ్యూరోని స్టార్ట్ చేసింది.
ఓకే, ఫస్ట్.
ఆ స్టార్ట్ చేసి ఆ లైసెన్స్ ఏదైతే ఉండనో దానికి జిహెచ్ఎంసీ ఫైన్లు మనం కట్టలేము, ఇంకా దాన్ని పూర్తి క్లోజ్ చేసేసిన నేను, ఆ బిజినెస్ క్లోజ్.
ఓకే, మళ్ళీ కొత్తగా తీసుకున్నారు వదిన పేరు మీద.
వదిన పేరు మీద తీసుకుని ఇంకా వదిన పేరు మీదనే కంటిన్యూ నడుస్తుంది.
ఓకే.